హలో ఫ్రెండ్స్, యథావిధిగా మనం షెర్లాక్ హోమ్స్ యొక్క కథను చదువుతూ ఇంగ్లీషులో ఉన్నటువంటి ఇంట్రికసీస్ నేర్చుకుంటానికి ప్రయత్నిద్దాం. ఒకవైపు వినోదం, ఒకవైపు విజ్ఞానం, అదనమాట. సరే, నిన్న అయినంత వరకు మనకు తెలుసు. ఇవాళ ఎక్కడి నుంచి మొదలు పెడదాం. Colonel Barclay's family life appears to have been a uniformly happy one. చూడండి, టు have been అనేది ఎంత చక్కగా ఉపయోగించాడు ఇక్కడ. ఈ కల్నల్ బార్క్లే గారి ఫ్యామిలీ కుటుంబం ఉందే, ఒక కుటుంబ జీవితం బయట చూడటానికి చాలా చక్కగా హ్యాపీగా ఉంటుంది. To have been a uniformly happy one, అన్ని రకాలుగా చక్కగా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. తర్వాత Major Murphy, to whom I owe most of the facts. Owe అంటే చూడండి, అంటే ఆయనకు నేను రుణపడి ఉన్నాను అని చెప్పి అంటుంటాం కదా మనం, అలాంటప్పుడు ఇది ఉపయోగిస్తారనమాట. అంటున్నాడు Sherlock Holmes, I owe most of my facts. ఎవరికి? నేను కొన్ని విషయాలు పొందాను కదా, ఎవరి దగ్గర నుంచి పొందాను? మేజర్ మర్ఫీ దగ్గర నుంచి పొందాను ఆ ఫ్యాక్ట్స్, కొన్ని ఇన్ఫర్మేషన్ పొందాడనమాట. ఆయనకు రుణపడి ఉంటాను నేను దానికి అంటున్నాడు. I owe most of my facts. Assures me that he was never heard of any misunderstanding between the pair. ఆ భార్యాభర్తల మధ్య, పేరెంట్ జంట కదా, భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ అయితే ఏమీ లేదు. On the whole, he thinks that Barclay's devotion to his wife was greater than his wife's to Barclay. ఈ బార్క్లే యొక్క డివోషన్ అంటే భక్తి, వైఫ్ మీద ఎంత భక్తి అంటే చాలా భక్తి. అసలు ఆ వైఫ్కి కూడా బార్క్లే మీద అంత ఉండదు అని చెప్పి అంటున్నాడు. He was acutely uneasy if he were absent from her for a day. ఒక్కరోజు మరి ఆవిడ కనపడపోయినా అక్యూట్లీ చాలా అనమాట, సివియర్గా చాలా అన్ఈజీగా ఫీల్ అవుతాడు అనమాట ఆయన. She on the other hand, కానీ ఆమె మాత్రం though devoted and faithful was less obtrusively affectionate. సరే, ఆమె కూడా అంతే డివోటెడ్గా ఉంటుంది, ఫెయిత్ఫుల్గా ఉంటుంది, అయితే కొద్దిగా లెస్ అబ్ట్రూసివ్లీ అఫెక్షనేట్, ప్రేమ విషయంలో చెప్పాలంటే అనవసరమైనటువంటి ఇది ఉండదు అని, కొద్దిగా తక్కువే. ఓకే, అన్వాంటెడ్, అబ్ట్రూజివ్లు అంటే అన్వాంటెడ్, అబ్ట్రూసివ్లీ అఫెక్షనేట్ అంటే అన్వాంటెడ్ ఎఫెక్షన్ అలాంటిది ఉండదు ఆమెకి. But they were regarded in the regiment As the very model of a middle aged couple. అది మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి కపుల్ విషయంలో చెప్పాలంటే వాళ్ళు ఒక మోడల్ లాంటి వాళ్ళు. అలా రెజిమెంట్లో అనుకునేవాళ్ళట. There was absolutely nothing in their mutual relations to prepare people for the tragedy which was to follow. ఈ ట్రాజడీ ఏదైతే జరిగిందో ఇది ఎవరు ఊహించలేంది అని. Absolutely nothing in their mutual, వాళ్ళ రిలేషన్స్ అవన్నీ చూస్తే అనమాట ఇదంతా జరుగుద్ది, ఇంత ట్రాజడీ జరుగుద్దని ఎవరు ఊహించలేరు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. Colonel Barclay himself seems to have had some singular traits in his character. అయితే బార్క్లే గారి క్యారెక్టర్లో ఒకటి ఉంది, ఒక సింగులర్ ట్రైట్, ఒక గుణం. He was a dashing, jovial old soldier in his usual mood. మామూలుగా అయితే డాషింగ్గా జోవియల్గా ఉండేటువంటి ఒక ఓల్డ్ సోల్జర్ అయినా, but there were occasions on which he seemed to show himself capable of considerable violence. అయితే ఒక్కోసారి మాత్రం మరి చెప్పుకోదగ్గ వాయిలెన్స్, హింస చేయటానికి కూడా మరి క్యాపబుల్గా ఉండే వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తి ఒక్కోసారి. అండ్ విండిక్టివ్నెస్, విండిక్టివ్నెస్ అంటే డిజైర్ ఫర్ రివెంజ్ అని విండిక్టివ్నెస్ అంటే. అలాంటి వ్యక్తి కూడా అనమాట ఇంకోవైపు. సరే, ఈ రోజుకి ఇది చాలు. మరి మీకు ఇది నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. Okay, thank you very much. Let's meet tomorrow with some interesting upcoming story. Okay, thank you.